ఈ మత ఛందస్సువాదులు మా మీద కత్తి కట్టిన వాళ్ళు ఈ విషయం జాగ్రత్తగా వినాలని, వాళ్ళు కూడా యూట్యూబ్లో చూడమని, మా నెట్ చూడమని చెప్పండి.
మనమైతే ఈ దేశంలో ఎవరిని ఏమనమండి. ఏమంటే మనం రామాయణం జోలికి వెళ్ళం, ఖురాన్ జోలికి వెళ్ళం, మహాభారతం జోలికి వెళ్ళం, రామాయణం జోలికి వెళ్ళం. మీరు నమ్మిన మీ దైవాలను ఒక పన్నెత్తు ఒక మాట మేము అన్నం, మాట్లాడం. That is B O U I. ఏమంటే ఎప్పుడైనా మనం నోరు జారి ఏ దేవుడినైనా కించపరిచామా? నోరు జారి ఏ మత గ్రంథాన్నైనా ఇతర నమ్మకాలను మనం తోలనాడామా? ఒరే మీ గ్రంథం తప్పు, మీ దేవుళ్ళు తప్పుని మనం అన్నామా? అనలేదు, అన్నం కూడా.
భగవద్గీత జోలికి వెళ్ళం, రామాయణం జోలికి వెళ్ళం, ఖురాన్ జోలికి వెళ్ళం.
నీ జోలికి నేను రాను, నీ గ్రంథాన్ని పన్నెత్తు మాట కూడా నేను అనను, నేను గౌరవిస్తాను నీ గ్రంథాన్ని. ఇందులో హైందవ సోదరులు ఉన్నారు, ఇస్లాం సోదరులు ఉన్నారు, క్రైస్తవ సోదరులు, బుద్ధులు, జైనులు, ఇంకా అనేక మంది ఉన్నారు. ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించవచ్చు, కానీ మరొకరి విశ్వాసాన్ని కించపరచకూడదు, ఎదుటివారి విశ్వాసాలను గాయపరచకూడదు.
ప్రపంచ దేశాలలో భారతదేశం నాగరికతకు, సాంప్రదాయాలకు పుట్టినిల్లిది. పెద్దలను గౌరవించటంలో కానీ, భక్తి భావనలలో కానీ ఎవరు దేవుడైనా ఈరోజు ఈ దేశాన్ని మనం చూస్తుంటే గర్వపడాలి. ఈ దేశంలో మనం ఇలా నిలబడి దేవుని గురించి, ఎవరు ఏ దేవుని గురించి చెప్పుకున్నా మంచి రాజ్యాంగాన్ని, మంచి చట్టాలను, శాసనాలను చేసిన దేశం ఇది. మత స్వాతంత్ర్యం ఉన్న దేశం. ఒక మాటలో చెప్పాలి అంటే హైందవ సోదరులు, ఇక్కడున్న ముస్లిం సోదరులు, ఇక్కడున్న క్రైస్తవ సోదరులు అంతా ఒకే భావన, ఒకే మాట, ఒకే ఆలోచన. ఎవరు ఏ దేవుణ్ణి కొలుచుకున్నా మరో దేవుని గురించి తప్పుగా మాట్లాడకూడదు అన్నది మన రాజ్యాంగంలోని ఒక చక్కటి సదుపాయం. దాన్ని మనం ఉపయోగించుకోవాలి. నీదెంతవరకు నిజమో చెప్పుకోవాలి తప్ప ఎదుటివాడిది తప్పు అని మాత్రం నోరు పారేసుకోకూడదు. ఈరోజు చాలామంది క్రైస్తవ బోధకులు తెలుసుకోవలసిన ప్రత్యేకమైన విషయం, నీ దేవుడు ఎంత గొప్పవాడో, నీ యేసు ఎంత ప్రేమామయుడో ఈ ప్రపంచానికి చెప్పు. మరో దేవుడు మంచివాడు కాదని గాని నీ ముందున్న సోదరుని అవమానపరిచి హేళన చేసే పదాలు మతానికి, వాడ మతానికి, వారు అనుకున్న వారి విశ్వాసాలకి మనం భిన్నంగా మాట్లాడకూడదు.
చాలామంది Christ విరోధులు PD Sundararao అని ఆయన జాతీయ జెండాను అవమానపరిచాడని ముందు వెనకల ఉన్నవి తీసేసి ఫేక్ ఇన్ఫర్మేషన్ ఫేస్బుక్లో పెట్టారు. ఈ మత ఛందస్సువాదులు మా మీద కత్తి కట్టిన వాళ్ళు ఈ విషయం జాగ్రత్తగా వినాలని, వాళ్ళు కూడా యూట్యూబ్లో చూడమని, మా నెట్ చూడమని చెప్పండి. ఇది మీరు జాగ్రత్తగా వినాలి. నిన్ను జెండా వందనం చేయొద్దని ఎవరనలేదే, జై జెండాకి వందనం.
బోలో స్వతంత్ర భారత్ కి జై. సాంప్రదాయం కలిగిన భారతదేశం మనది.
భారతీయులం మనం. దీనికి ఒక గౌరవం ప్రపంచంలో ఒక ఆధిక్యత ఈ దేశానికి ఉంది. I'm Indian చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. ఒక ఇండియన్గా, భారత పౌరునిగా నాకున్న స్వాతంత్ర్యం ఏంటో తెలుసా? ఎప్పటికైనా ప్రపంచ దేశాలలో భారతదేశమే గొప్పదని నిరూపించి చూపిస్తాను.
బోలో సమైక్య ప్రజలకి, ఈ దేశ రాజ్యాంగానికి, మనందరి దేవునికి.
PD Sundararao జాతీయ గీతాన్ని అగౌరవపరిచాడన్నారు, PD Sundararao జాతీయ పతాకాన్ని అవమానపరిచాడని కళ్ళబొల్లి మాటలు చెప్పి సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు. జాతిని కాపాడవలసిన వాడు జాతిని చిత్రహింసలు పెడుతున్నాడు. జాతి పితను గౌరవించవలసిన వాడు జాతి పితను అవమానిస్తున్నాడు. జాతి పితని గౌరవించిన ఈ దేశం కరెన్సీపై మహనీయుని బొమ్మ ముద్రించింది. ఆ మహనీయుడు బొమ్మే బ్రాందీ షాపులో ఇస్తున్నారు, నాకు ఒక సీసా ఇచ్చేయండి అని. ఆ బొమ్మ చూపిస్తున్నారంటే మహనీయుడు లేని బొమ్మను తీసుకుంటారు వాళ్ళు, పెద్ద కాగితాన్ని. వేరే బొమ్మ ఉంటే ఎవరు వద్దన్నారో అతన్ని బొమ్మనే చూపించి మందు సీసా అడుగుతున్నారంటే ఎవడండి దేశద్రోహి? నేనా? నేనా అండి దేశద్రోహిని?
మూడు రంగుల జెండా, ముగ్గురున్న జెండా, వందనం చేసి ప్రేమించు వేరు చెయ్యకుండా. కాషాయి రంగు అది హైందవం, తెలుపన్నది క్రైస్తవం, పచ్చ రంగు అది ముస్లిం. దేవుని నుండే వచ్చిన వారెను మనమంతా, ఆ దేవునికి మనమంతా సమానమే. నమస్కరించాలి వీరందరికీ, సమానంగా చూడాలి వీరందరినీ.